Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. అన్న వాళ్ళు అయితే వచ్చేసి అనంతపురం అండి. అన్న వాళ్ళు అయితే ఢిల్లీకి అయితే ఈరోజు రావడం జరిగింది. ఈరోజు మార్నింగ్ అయితే వచ్చినారు. అన్న వాళ్ళకి ఇప్పుడు XUV five hundred W six ఇచ్చి పంపించడం జరిగిందండి. రెండు వేల పదహైదు రెండు వేల పదహారు model Mahindra XUV five hundred W six variant అండి. కేవలం ఇరవై ఐదు వేలు మాత్రమే జరిగిందండి. గ్లాసులు, డోర్లు, డిక్కీ ఏది కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఎంత ఇప్పించినాను, ఏంది, ఎంత ఇప్పించినాను అనేది అన్న వాళ్ళు అయితే చెప్తారు. నా ఒకసారి చెప్పండి అన్న.
Six lakhs twenty four twenty five thousand మాకు వెహికల్ ఇప్పించారు.
మీకు ఎక్కడి నుంచి వచ్చినారో అవన్నీ మొత్తం చెప్పండి.
మాది అనంతపురం అండి. ఆ, మే- అన్న లే- అన్న వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ రెగ్- వీడియోస్లోనే బండి చూసి నచ్చి ఇక్కడికి వచ్చినాము. సో బండి వీడియోలో ఎలా ఉందో మాకు మ్, రియల్గా చూపించినా కూడా అట్లానే ఉంది. సో అది మాకు నచ్చి ఆమ్, అన్న దగ్గర తీసుకోవడం జరిగిందండి.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఇటువంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏ వెహికల్ కావాలంటే ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching, bye. Congratulations అన్న.